కాలింగ్ బెల్ నొక్కచ్చు కదరా.
కాలింగ్ బెల్ నొక్కితే ఎవరో వచ్చారు అనుకుంటావు, అదే శంఖమూత్తే సాక్షాత్ ఆ శివశంకరుడే ప్రత్యక్షమై ఇంటికి వచ్చాడు అనుకుంటావు నాన్న.
అబ్బా ఎందుకురా ప్రతిసారి శంకు ఊది చెవులు పోగొడతావు?
అటు ఇటు చూస్తున్నావేంటి?
ఒకడివే వచ్చావా, సమస్యలు వెంట పెట్టుకుని వచ్చావా అని చూస్తున్నాను.
ఇంటికి సమస్యను తెచ్చేవాడు కొడుకు అవుతాడు, అదే పక్కింటికి సమస్యను తెచ్చేవాడు వేస్ట్ నా కొడుకు అవుతాడు నాన్న.
నీతులు బాగా చెప్తావురా.
నీతుల్నే కాదు, నా రాతను కూడా నేనే రాసుకునేవాడిని. కానీ ఏదో ఆ భగవంతుడి నెంబర్ లేక ఏదో ఇలా ఉన్నానంతే. Hi mummy.
ఏరా నీకు ఇంట్లో ఉండాలనిపించట్లేదా?
మా ఫ్రెండ్ పెళ్ళమ్మా, అర్థం చేసుకో.
ఇన్ని రోజులేంట్రా?
పరువు కాపాడాలంటే 10 రోజులు చాలమ్మా, లేదంటే ఇంకొన్ని రోజులు. కానీ ఫ్రెండ్ పెళ్ళి కాపాడాలంటే చాలా రోజులు పడుతుందమ్మా. ఇవన్నీ నీకు అర్థం కావులే, నువ్వు ఇంకా పాతకాలపు మనిషివి, నీకు తెలియదులే.
ఏమండి వాడు చెప్పింది మీకేమన్నా అర్థమైందా?
ఏం చెప్పాడే వీడు, ఒక్క ముక్క అర్థం కాలేదు. రే, గోడ మీద గడియారం ముళ్ళు తిరుగుతుంది, బయట కాలం పరిగెడుతుంది. ఏం చేస్తావురా నువ్వు?
నాన్న, ఆ గోడ మీద తిరిగే గడియారం ఆగిపోవాలంటే చేత్తో పట్టుకుంటే ఆగిపోతుంది, కానీ బయట తిరిగే కాలం ఆగిపోవాలంటే దేంతో పట్టుకోవాలో చెప్పు నాన్న.
నువ్వు బాగా పెద్దోడు అయిపోయావురా.
సర్లే నాన్న, మీరు కూడా మాలాగే టీషర్ట్లు జీన్స్ ప్యాంట్లు వేసుకుంటారే మరి. తిట్టేటప్పుడు కొత్తవా పాతవా ఆలోచించరే నాన్న, ఫ్రెష్గా తిట్టడానికి ట్రై చేయండి నాన్న, అప్డేట్ అవ్వండి నాన్న.
అసలు నీ ఉద్దేశం ఏమిట్రా?
అయినా నాన్న, నేనేమంటున్నానంటే మీరు మమ్మల్ని కొత్తగా తిట్టాలి. ఎందుకంటే రేపొద్దు మేము బయటికి వెళ్ళినప్పుడు 10 మంది 10 రకాలుగా తిట్టినప్పుడు ఆ తిట్లు మాకు అలవాటు కావాలి కదా నాన్న.
రే, ఈ సిచ్యువేషన్ తండ్రి కొడుకు చెప్పే నీతి మాటలురా. నువ్వు సిచ్యువేషన్ డామినేట్ చేసి నాకు నీతి మాటలు చెప్తున్నావురా.
వీలైతే క్షమించు, కుదిరితే కరుణించు, ఇదేదీ కాదంటే ఒక్కసారి నాతో బయటికి రా నాన్న. కష్టం అంటే తెలిసాక కాంపౌండ్ వాళ్ళు దాటనీయకుండా చేస్తాను.
అరే బుజ్జి, మన కాంపౌండ్లో 3 ఇళ్ళుండాయిరా. మన కష్టసుఖాలు ఆ కాంపౌండ్ దాకా ఎందుకు?
సార్ త్రివిక్రమ్ గారు, ఎప్పటికైనా 3 కాంపౌండ్లు ఉండే ఇంట్లో డైలాగ్ రాయండి సార్, ప్లీజ్ సార్. ఈ నాన్నలతో తట్టుకోలేకపోతున్నాం. అమ్మలు వింటున్నారు కానీ నాన్నలు అస్సలు వినటం లేదు సార్.
చాలా బాగా చెప్పావురా. భోజనం రెడీగా ఉంది, వస్తున్నారా? ఏరా బయటికి రారా? ఇక్కడేం చేస్తున్నారు? ఇక్కడే ఉంటారా? భోజనానికి రారా? Comedy చేద్దాం అనుకుంటున్నారా?
ఏరా ఇలాగే ఉండిపోతావా? ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా.
నేను కూడా అదే అన్నానమ్మా, ఏదైనా జాబ్ చూసుకోవచ్చు కదా.
నేను చెప్పేది నీకేరా, ఆయనకు కాదు. నాకు తెలిసిన స్కూల్లో ఒక జాబ్ ఉంది, వెళ్తావా అయితే?
చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి ఇప్పుడు కూడా స్కూలేనా? వద్దమ్మా.
రే బడైనా గూడైనా అమ్మలాంటిదేరా.
బా ఏం చెప్పావమ్మా, నీకోసం, నువ్వు చెప్పిన డైలాగ్ కోసం ఖచ్చితంగా జాబ్కి వెళ్తానమ్మా.
నువ్వు జాబ్కి వెళ్తావారా?
నేను నాన్నలా కమేడియన్ కాదు, హీరో.
రే ఆ హెడ్ మాస్టర్ నాకు తెలిసిన వ్యక్తి, అక్కడ నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించొద్దు, తెలిసిందా?
నువ్వు చెప్పినట్టుగా ఇంటర్వ్యూకి వెళ్తా, జాబ్ కొడతా, కాలర్ ఎగరేసుకొని తిరుగుతా.
నీ పేరేంటి?
మురళీకృష్ణ సార్, ముద్దుగా నాని అని పిలుస్తారు.
సరే, మీ నాన్నగారు ఏం చేస్తున్నారు?
ఖాళీగా ఉంటాడు సార్.
మరి నీతో పాటు తీసుకురావాల్సింది.
నాన్నకు సరైన క్వాలిఫికేషన్ లేదు సార్.
అరే, డిగ్రీలో పాస్ అయ్యావే,
అదృష్టం ఒక్కసారిగా మీదకొచ్చింది సార్.
మరి ఈ జాబ్ నీ క్వాలిఫికేషన్కి సూట్ కాదే.
ఖాళీగా ఉన్నా కూడా ఈ క్వాలిఫికేషన్ సూట్ కాను సార్.
సరే, ఉదయాన్నే స్కూల్కి రావాలి.
Okay sir.
అన్ని పీరియడ్లు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే సార్.
పిల్లలకి ఏ డౌట్లు వచ్చినా క్లియర్ చేయాలి.
అది ఏ సబ్జెక్ట్ ఇచ్చారు సార్ ఇంతకీ? సరే, అది ఏ జాబ్ సార్ ఇంతకీ?
అటెండర్.
ఆటో శ్రీనివాస్ కాలనీ పదా. ఎక్కండి సార్. అమ్మా,
ఏంటో డల్గా ఉన్నావు, ఏమైంది?
ఇంటర్వ్యూ అంటే teacher post head master post అనుకున్నాను, అటెండర్ పోస్ట్ ఇచ్చారు. అయినా ఏదో రాజకీయం జరిగిందమ్మా. నేనేంటి, అటెండర్ పోస్ట్ ఏంటి?
సర్లేరా, బాధపడొద్దు, వదిలేసేయ్, ఇంకో ట్రై చేయి.
పోమ్మా, వచ్చేది 6,000 సరే, నా కాలు మీద నేను నిలబడినప్పుడు బాధ్యత అంటే ఏంటో తెలుసుకుంటాను.
అయినా డిగ్రీ చదివినోడికి 6,000 ఏంట్రా జీతము?
అమ్మా, నెలకు 6,000 రూపాయలు జీతం వస్తే నా పాకెట్ మనీ నాకు వచ్చేసినట్టేగా.
సర్లేరా
డిగ్రీ పాస్ అయ్యి ఏ లాయరో డాక్టరో పోలీసో కాకుండా అటెండర్ ఏంట్రా?
అబ్బా,
సర్లేరా, నేను కిందికి వెళ్ళొస్తా.
మా నాన్నకు నాకు లవర్ ఉన్నదని తెలిస్తే చాలా ప్రాబ్లం అయిపోద్ది. అర్జెంటుగా నా ఫోన్లో బంగారం ఉన్న పేరుని డిలీట్ చేసి ఏదో ఒక పేరు సేవ్ చేయాలి.
హలో,
మావాడు ఎవరో అమ్మాయిని పట్టాడే.
ఎవరండి మాట్లాడేది?
మావాడు మీకెలా తెలుసు?
ఎవరో లక్కీగా దొరికారు కస్టమర్, వదులుకోకూడదు. ముందు మీ వాణ్ణి పక్కన పెట్టి మీరు మాట్లాడండి.
ఎవరండి మాట్లాడేది?
మీ వాయిస్ చాలా బాగుందండి.
నా వయసు బాగుందా? ఓకే ఓకే
నాలాంటి మంచి అమ్మాయి దొరకడం, అందులో అందమైన అమ్మాయి దొరకడం మీ అదృష్టం.
ఓకే ఓకే.
మీతో ఫ్రెండ్షిప్ చేయమంటారా?
నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా?
ఏం కాదులేండి.
ఇంకా చెప్పండి.
అన్నట్టు మర్చిపోయాను, మన ఫ్రెండ్షిప్ ఎవ్వరికీ చెప్పకు. నేను మా వాడికి చెప్పను, ఓకేనా? నేను మార్నింగ్ కాల్ చేస్తాను.
వెయిట్ చేస్తుంటాను. ఇప్పుడు నీకుందిరా. ఏ ఏ ఏ.